ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు, వందనాలు తెలియజేస్తా ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 8వ వచనం. ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా? ఒక్క నిమిషంలోనే ఒక జనము జన్మించునా? మరి ఇక్కడ చూసినట్లయితే, వాక్యాన్ని మనం గమనించినట్లయితే, ఒక జనము అంటే ఒక 1000 మంది, లేకపోతే ఒక 2000 మంది ఇట్లా ఉంటారు. అయితే ఇంతమందిని మనం కనాలంటే ఒకనాటి ప్రసవ వేదన సరిపోతుందా? ఒక్క నిమిషంలోనే ఒక జనము జన్మించునా అంటే జన్మించదు. ఒక స్త్రీ ఒక బిడ్డకు జన్మనియ్యాలంటే, తను గర్భం దాల్చినప్పుడు ఒక బిడ్డకు తను జన్మనియ్యాలంటే 9 నెలలు ఆగాలి. 9 నెలల తర్వాత శిశువు జన్మిస్తూ ఉంటాడు. మరి ఈ 2000, 3000, ఒక 10,000 జనాల్ని మనం కనాలంటే ఒకనాటి ప్రసవ వేదన సరిపోదు. చాలామంది మరి కొత్తగా పరిచర్యలో వచ్చిన వారి యొక్క ఆశ ఎలా ఉంటుందంటే, పరిచర్య వెంట వెంటనే మరి అభివృద్ధి పొందాలని, ఆత్మలను రక్షించాలని, సంఘాన్ని ఎదిగింపజేసుకోవాలనే ఒక ఆతృత పడుతూ ఉంటారు. మరి ఆత్మల సంపాదన అంత సులభం అనేది కానే కాదు. ఒక తల్లి ఒకసారి గర్భం ధరించి ఒక శిశువును 9 నెలల కంటే, మరి 10 మందిని కనాలంటే 10 సంవత్సరాలు పడతా ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, మరి మనము ఆత్మలను మరి కనాలి అంటే ముందు మనము గర్భము ధరించాలి. ఆత్మల కొరకే ప్రార్థన మనము చేయాలి. చాలామంది మరి ఇలా చేయకుండా ఏం చేస్తూ ఉంటారంటే, ఆత్మలను దొంగిలించడం చేస్తూ ఉంటారు. మనం డబ్బును దొంగతనం, నగలు దొంగతనం చేయడం, బండ్లు దొంగతనం చేస్తూ ఉంటాం, చేయడం మనం చూస్తూ ఉంటాం. కానీ ఆత్మలను దొంగతనం చేయడం మనం చూస్తూ ఉంటాం. ఆత్మలను దొంగతనం ఎలా చేస్తారంటే, ఒక చర్చికి వెళ్ళే వారిని మన వైపు తిప్పుకొని మన చర్చిలో ఆత్మలను నింపుకోవడం, ఇలా అనేకులు చేస్తూ ఉంటారు. అది మంచి పద్ధతి కాదు అట్లా చేయడం. మనము ఆత్మలను సువార్త వలన మనము కనాలి. యేసుప్రభుల వారు సువార్త ప్రకటించినప్పుడు అనేకులు మరి సువార్తను విని రక్షణ పొంది ఆయనను వెంబడించేవారు. కాబట్టి ఆత్మల సంపాదన ఎలా వస్తుంది అంటే మనం సువార్త ప్రకటించడం వలన ఆత్మ సంపాదన అనేది వస్తూ ఉంటుంది. మరి మనము ఒక జనమును కనాలంటే ముందు గర్భం ధరించాలని చెప్పాను కదా. సువార్త మనం ప్రకటించినప్పుడు ఎంతమందికి అయితే సువార్త ప్రకటిస్తామో ఆ సువార్త ప్రకటనను బట్టి మనము గర్భము ధరించి ఉండాలి. మరి ఇంతమందిని మనము సువార్త చెప్పకుండా ఒక జనాన్ని కనాలంటే అది అసాధ్యపడడు. ప్రియులారా, మరి ఈ యొక్క రోజుల్లో మనం చూసినట్లయితే సువార్త ప్రకటించడం అనేది చాలా కష్టతరం అయిపోయింది. మునుపటి దినాల్లో సువార్తను మనం ప్రకటించినప్పుడు అనేకులు విన్నారు, అనేకులు మారుమనసు పొందారు, యేసు ప్రభుని అంగీకరించారు. కానీ ఈ దినాలలో యేసు ప్రభు యొక్క సువార్తను ప్రకటిస్తే వాళ్ళు అంగీకరించడం లేదు. అనేక మంది సేవకులను మరి కొడతా ఉన్నారు, చంపేస్తూ ఉన్నారు. మరి సువార్త ప్రకటించడానికి అనేక ద్వారములు మూసివేయబడి ఉన్నది. మరి ఎట్లా మనం సువార్త ప్రకటిస్తాం? ఎలా దేవుని ఆత్మలను మనం దేవుని యొద్దకు మరి తీసుకెళ్తాం? ఏంటి ఈ పరిస్థితి? ఈ గడ్డు కాలము మరి చాలా దారుణంగా ఉంది. ప్రభునందు ప్రియులారా, మరి ఏ విధంగా మనము దేవుని సువార్త ప్రకటించాలంటే దేవుని సువార్తను ప్రకటించడానికి దేవుడు మనకు అనేకమైన మార్గాలను తెరిచి ఉంచాడు. అపోస్తుల కార్యము 8వ అధ్యాయం 20వ వచనం 26వ వచనం మనం చూస్తే, ఫిలిప్పుతో ప్రభుదూత మాట్లాడుతాను, నువ్వు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు మార్గమున కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా, ఎందుకు చెప్పాడు అనంటే, ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చెను. అతడు తిరిగి వెళ్ళుచు యెషయా గ్రంథము చదువుతూ ఉన్నాడంట. 29వ వచనం మనం చూసినట్లయితే, అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో నీవు ఆ రథము దగ్గరికి పోయి వానిని కలుసుకోమని చెప్పెను. అయితే ఫిలిప్పు పోయి వాడిని కలుసుకొని దాని భావము చెప్పి అక్కడ మధ్యలోనే అతనికి బాప్టిజం ఇచ్చేశాడు. ప్రియులారా, సువార్తను మరి ఆత్మలను రక్షణలో ఇది ఒక భాగం. ఆత్మచేత నింపబడినప్పుడు ప్రభు దూత ఫిలిప్పుకు మరి చెప్పాడు, గాజాకు పోవు మార్గమున ఐథియోపియుడైన నపుంసకుడు వెళ్తా ఉన్నాడు, అతడు యెషయా గ్రంథం చదువుతా ఉన్నాడు. కాబట్టి నువ్వు వెళ్ళి అతన్ని కలుసుకొని సువార్త చెప్పమన్నప్పుడు అతను వెళ్ళి కలుసుకొని సువార్తను, ఆ యెషయా గ్రంథాన్ని పూర్తిగా వివరించి మరి అక్కడనే బాప్టిజం ఇచ్చినట్లుగా జరిగింది. కాబట్టి ప్రియులారా, దేవుని ఆత్మచేత మనము నింపబడి ఆత్మల సంపాదన కొరకు మనము కనిపెట్టినట్లయితే దేవుడు నిన్నే ఆత్మ ద్వారా నశించిపోవు ఆత్మల దగ్గరికి మరి పంపిస్తాడు. ప్రియులారా, మరి సువార్త ప్రకటించడానికి వీలు లేని ఈ పరిస్థితులలో ఆత్మచేత నడిపించబడమే మన ధ్యేయమై ఉండాలి. ఆత్మచేత నింపబడి రెడీగా మనం ఉండాలి. అప్పుడే ఆత్మ ద్వారా మనము పరిచర్యను జరిగిస్తూ ఉంటాం. ఆత్మచేత నింపబడకుండా మామూలు పరిస్థితిలో ఉంటే దేవుని సువార్తను మనం ప్రకటించలేం. ఈ కాలము, ఈ వచ్చే కాలము ఆత్మల పరిచర్య కాలం. ఆత్మచేత నింపబడి ఆత్మచేతనే నడిపించబడే కాలం ఇది. అయితే మనం దేవుని యందు కనిపెట్టుకొని ఉండాలి ఆత్మల కొరకు. ఈ రోజుల్లో ఒక సేవకుడు ఒక సంఘాన్ని కట్టాలంటే అతడు ఆత్మచేత నింపబడి ఉండాలి. అప్పుడు మాత్రమే నశించిపోతున్న ఆత్మలను మనము రక్షించగలుగుతూ ఉంటాం. ఒక్కసారి విశ్వాసులకు మరి ఒక్కొక్కసారి ఏం జరుగుతూ ఉంటే విశ్వాసులకే దేవుని సేవకుని చూపిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు మరి కట్టు పరిస్థితిలో కూడా మరి విశ్వాసులు సేవకుని వెతికినప్పుడు విశ్వాసులకు సేవకుని తను ఆత్మ ద్వారా దేవుడు చూపిస్తూ ఉంటాడు. మనము ఎలాగంటే అపోస్తుల కార్యం 10వ అధ్యాయం మనం చూస్తే ఇటలీ పటాలం అనబడిన శతాధిపతి కొర్నేలి అను భక్తుడు ఒకడు ఉండెను. అతడు తన ఇంటి వారందరిలో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉన్నాడంట. ఒక దినాన ఒకరోజు మధ్యాహ్నం దేవుని దూత అతని యొద్దకు వచ్చి, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధి జ్ఞాపకార్థంగా చేరినాయి. 5వ వచనం మనం చూసినది, ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపు, అక్కడ పేతురు అను మారుపేరు గల సీమోను ఉన్నాడు, అతన్ని పిలిపించుకొనుము, అతడు చర్మకారంలో ఇంటిలో దిగి ఉన్నాడని చెప్తా ఉంటాడు. ఎప్పుడైతే ఈ కొర్నేలి అనే వారికి చెప్పాడో దేవుని దూత, ప్రభు దూత, వెంటనే మనుషులను పంపించి పేతురును మరి తీసుకొని తన ఇంటికి తీసుకోవడం రావడం జరుగుతూ ఉంటుంది. ప్రియులారా, పేతురు మరి వచ్చినప్పుడు తన కుటుంబంలో సువార్తను, దేవుని యొక్క వాక్యాన్ని పంచి విత్తుతూ ఉండగా వారందరి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావడం మరి జరుగుతూ ఉంటుంది. సువార్త కూడా దేవుని ఆత్మల పంట కూడా ఇలా కూడా మనం కోయవచ్చు. నువ్వు దేవుని సన్నిధిలో మనం కనిపెట్టుకొని ఉన్నట్లయితే దేవుడే విశ్వాసుల ద్వారా మాట్లాడి, పలానా దగ్గర ఒక సేవకుడు ఉన్నాడు, అక్కడికి వెళ్ళు, ఆ సేవకుడు మీ కొరకు ప్రార్థన చేస్తాడని చెప్పినప్పుడు దేవుడు వాళ్ళకి బయలుపరుస్తాడు. నువ్వు ఎక్కడున్నావో చెప్తాడు, నీ అడ్రస్ చెప్తాడు, నీ పేరు చెప్తాడు, అన్ని విధాల మరి చెప్పి దేవుడు వారిని నీ దగ్గరికి పంపిస్తూ ఉంటాడు. ఎప్పుడు అంటే ఆత్మచేత నువ్వు నింపబడి దేవుని యొక్క ఆత్మల పంట కొరకు నువ్వు ఎదురు చూసినప్పుడు ఈ విధంగా దేవుని ఆత్మలను నువ్వు రక్షిస్తావు. కాబట్టి ప్రియులారా, ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 1లో మనం చూస్తే, నీ ఆహారము నీళ్ల మీద వేయము, చాలా దినములైన తర్వాత అది నీకు కనపడుము. నువ్వు ఏం చేయాలంటే వాక్యాన్ని చల్లాలి. వాక్యాన్ని చల్లి మరి దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే సువార్త ప్రకటించి ప్రార్థన చేస్తావో దాని ప్రతిఫలము కొన్ని దినములైన తర్వాత దాన్ని నువ్వు చూస్తూ ఉంటావు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము మనం చూసినట్లయితే, ఒకసారి పౌలు గారు ఏథెన్సు పట్టణానికి వెళ్తే అక్కడ ఒక బలిపీఠం కనిపించిందంట. బలిపీఠం కనిపిస్తే ఆ బలిపీఠాన్ని బట్టి సువార్త ప్రకటించడానికి దేవుడు వీలు కల్పించాడు. ఆ బలిపీఠాన్ని బట్టి 34వ వచనంలో చూస్తే, అయితే కొందరు మనుషులు అతని హత్తుకొని విశ్వసించిరి. ఆ బలిపీఠాన్ని బట్టి ఆ ఏథెన్సు పట్టణంలో వాళ్ళు బహు దేవత ఆరాధికులు, కానీ సువార్త చెప్పడానికి అక్కడ ఒక బలిపీఠం ఉన్నది. ఆ బలిపీఠాన్ని బట్టి అతడు సువార్త ప్రకటించినప్పుడు అక్కడ అనేకులు అతన్ని మరి దేవుని యొక్క సువార్తను విని అతని అందు విశ్వసించి అతన్ని హత్తుకున్నారు. మనం దేవుని పైన ఆనుకొని దేవుని కొరకు మనం కనిపెట్టినట్లయితే, మనము వెళ్ళేటప్పుడు ప్రజలతోని మనం మాట్లాడేటప్పుడు, ఏదైనా ప్రాంతానికి కానీ ఏదైనా ప్రదేశానికి వెళ్ళినప్పుడు కూడా ఇట్లా సువార్త ప్రకటించడానికి దేవుడు మనకు సహాయం చేస్తూ ఉంటాడు. తద్వారా మనము ఆత్మలను రక్షించగలుగుతూ ఉంటాం, దేవుని దగ్గరికి దేవుని సన్నిధికి నడిపించగలుగుతాం. కాబట్టి ఇలా అనేక మందిని కనుటకు, అనేక జనములను కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలదు. కాబట్టి అనుదినం మనం ప్రసవ వేదన పడుతూనే ఉండాలి. ఒక సేవకుడు మరి అనుదినం ఆత్మల పంట కొరకు ప్రసవ వేదన పడుతూనే ఉండాలి. ఆ ప్రసవ వేదనను చూచి దేవుడు మనకు ఆత్మల పంటను దయచేస్తూ ఉంటాడు. చివరిగా మనం గమనించినట్లయితే ఏలియా 3.5 సంవత్సరాలు వర్షం పడకూడదు అని ఆజ్ఞాపించినప్పుడు వర్షం పడలేదు. కొన్ని దినాలు ఏలియాను కాకోలం చేత మరి దేవుడు పోషించాడు. తర్వాత ఏలియాకు దేవుడు చెప్పాడు, నువ్వు సారెపతు అను గ్రామంకి వెళ్ళు, అక్కడ ఒక స్త్రీ ఉంటుంది, విధవరాలు ఉంటే ఆమెను కలుసుకోమని చెప్పాడు. ఏలియాకు తెలియదు, కానీ దేవుడే చెప్పి అక్కడికి పంపించాడు. ఆ స్త్రీని బట్టి మరి ఏలియా పోషించబడ్డాడు. ఏలియాని బట్టి స్త్రీ తన కుమారుడు కూడా పోషించబడ్డాడు. ప్రభునందు ప్రియులారా, ఆత్మ చేత మనం ఎప్పుడైతే నింపబడి దేవుని కార్యాల కొరకు మనము ఎదురు చూస్తూ ఉంటామో అప్పుడు దేవుడు ఆత్మల పంటను మనకు అనుగ్రహించి తన కొరకు మనల్ని వాడుకొని ఆయన నామం గొప్ప చేసుకుంటా ఉంటాడు. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.